హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి నేను ముందు వీడియోలో చెప్పాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ బంతిపూల తోట కనిపించింది అనమాట. ఎంత బాగున్నాయో. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అంటే ఫస్ట్ 2 డేస్ ఏమన్నా పార్సల్స్ వచ్చాయేమో చెక్ చేసుకున్నాను. ఇది నేను లాస్ట్ 2 మంత్స్ 3 మంత్స్ అయిపోయింది అనమాట ఇది వచ్చి. ఇంకా ఇది ఒక వెబ్సైట్లో అయితే తీసుకున్నాను, లింక్ అయితే లేదు. చాలా బాగుందనమాట. ఇది అమౌంట్ వచ్చేసి కిడ్డీ బ్యాంక్ లాగా సేమ్. నాకు ఒక పిచ్చి ఉంది ఇలాంటి కిడ్డీ బ్యాంక్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని మనీ అంతా దాచిపెట్టుకుంటూ ఉంటాను అనమాట. అది ఇప్పటి నుంచి కాదు, నాకు చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. ఇంకా సరేననేసి ఇంటికి రాగానే ఈ పార్సల్ చూశాను. చాలా ఓపెన్ కూడా చేయలేదు, ఇంకా ఓపెన్ చేసి అంతా చూశాను, చాలా బాగుందనమాట. ఇదైతే ఇంకా అమౌంట్ ప్రజెంట్ అయితే అమౌంట్ నా కాడ ఉండవు అనమాట. అప్పుడప్పుడు ఇస్తున్నప్పుడు ఇంకా నేను దాన్ని ఇట్లా దాచిపెట్టుకుంటూ ఉంటాను. అంతకుముందు అయితే కాలేజ్లో నాకైతే మనీ ఇచ్చేవాళ్ళు. ఆ మనీని అంతా నేను ఇట్లా కిడ్డీ బ్యాంక్లో వేసుకొని తర్వాత ఒక 1 ఇయర్ అట్లా అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఏదైనా తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇది అయితే చెప్పాను కదండి, నేను ఇంకా ఈ ఫిబ్రవరి మంత్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మాది 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ వస్తుంది కదా, అప్పుడు ఓపెన్ చేసి మనీ వేద్దాం అనుకున్నాను. అప్పుడే వేరే వాళ్ళు ఒక 500 ఇచ్చారు. ఇంకా దాన్ని కూడా వేసేద్దాంలే, ఎట్లా పెడితే ఖర్చు అయిపోతుంది అనేసి ఇంకా వేసేస్తాను అనమాట. ఇక్కడ అయితే చాలా బాగుందండి. 50K పడుతుందో లేదో చూడాలి. నేను ఇంకా ఇక్కడ అమౌంట్ వేసిన తర్వాత మార్క్ చేద్దామా వద్దా అన్నాను. మరి మార్క్ చేయకపోతే ఎంత అమౌంట్ అయిందనేది తెలియదు కదా. సో ఇంకా నేను మార్కర్ ఎతికాను, మార్కర్ ఎక్కడ కనిపించలేదనమాట. మా అమ్మ వాళ్ళకి చెప్పాను, నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మీకు ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు ఇలా మనీ వేయండి అని. ఇక్కడైతే మీకు హెల్దీ ఒక రెసిపీ, పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ ఇట్లా ఫెర్టిలిటీ ఇష్యూస్ అలా ఉన్న వాళ్ళైతే ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా మంచిది. Not only PCOD అండి, ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలైనా ఎవరైనా. సో నేను అయితే ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ అండ్ సీడ్స్ అన్నీ వచ్చేసి కొంచెం లో ఫ్లేమ్లో అన్నీ డ్రై చేసుకుంటూ ఉన్నాను, రోస్ట్ చేసుకొని. ఇట్లా మనం తీసుకోవడం వల్ల చాలా హెల్దీ అనమాట. సో ఎవరైనా ఇట్లా ఫుడ్ తినాలి అనిపించినప్పుడు ఇట్లాంటివి అలవాటు చేయండి పిల్లలకి. సో ఎందుకంటే ఇప్పుడు చాలా ఇష్యూస్ ఉన్నాయి, మెయిన్లీ లేడీస్కి అయితే పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్. అది మ్యాక్సిమం 10 మెంబర్స్లో 8 మెంబర్స్కి అయితే ఇట్లాంటి ఇష్యూ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే నేను pumpkin seeds, watermelon, sunflower, chia, walnuts అన్నీ తీసుకున్నాను. పిస్తా కూడా తీసుకున్నాను, జీడిపప్పు తీసుకున్నాను. ఇంకా అవన్నీ రోస్ట్ చేసుకొని నార్మల్గా మనము ఇట్లా రోస్ట్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుని డైలీ ఒక స్పూన్ తినచ్చు. ఇట్లా చేస్తే ఏంటంటే చాలామంది మ్యాక్సిమం తినరు, అందుకనేసి నేను ఇలా లడ్డు టైపు ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా రోస్ట్ చేసుకొని డేట్స్ అట్లా మిక్స్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా రెగ్యులర్గా అయితే బాదం అలా నానబెట్టుకొని చాలామంది అలవాటు ఉంటుంది. అలవాటు లేని వాళ్ళు ఇట్లా మన కాడ ఏ అయితే సీడ్స్ ఉన్నాయో అవన్నీ రోస్ట్ చేసేసుకొని మంచిగా ఇట్లా డబ్బాలో అయినా పెట్టేసుకొని డైలీ ఒక స్పూన్ తీసుకున్నా చాలా మంచిది. మీరు ఏదైనా జ్యూస్లో కానీ ఇట్లా డైరెక్ట్గా స్పూన్ తోటి ఒక స్పూన్ తిన్నా కూడా చాలా మంచిది. అలా లేదంటే మనము ఇట్లా మిక్సీ పట్టుకొనేసి ఆ పౌడర్ని మిల్క్లో, చాలా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా మిక్స్ చేసి ఇచ్చిన చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఎక్కడ మీకు ఏదో తిన్నట్టు ఫీలింగ్ అయితే ఏముండదు. ఇక్కడ చల్లగా ఏ చెక్ చేసి ఇంకా మిక్సీలో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా నార్మల్గా మీరు ఎవరైనా హెల్దీ ఫుడ్ ట్రై చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలంటే తినండి. బట్ ఇది లైఫ్ లాంగ్ ఇట్లాగే వెళ్ళేలాగా ట్రై చేయండి అనమాట. ఎందుకంటే వెయిట్ లాస్ అయ్యాక మళ్ళీ అగైన్ నార్మల్ ఫుడ్ రైస్ అట్లాంటివి తిన్నామంటే మనకు మళ్ళీ నార్మల్ పొజిషన్స్కి వచ్చేస్తాము. బట్ ఇలా స్లోగా అయినా చిన్నగా అలవాటు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. సో మీరు ఇక్కడైతే డైలీ ఒక స్పూన్ అయితే తీసుకోండి, మిల్క్లో కానీ డైరెక్ట్గా స్పూన్ తోటి తీసుకున్నా కూడా ఏమి హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. ఇక్కడైతే నేను కొంచెం బెల్లం తీసుకున్నాను, ఎందుకంటే ఖర్జూరం అలా కొంతమంది తినరు కదా, వేడి ఎక్కువ అనేసి నేను అందుకనేసి ఇక్కడ కొంచెం బెల్లం తీసుకొని వాటర్ పోసాను అనమాట. ఇంకా ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఇంకా మనం అది బెల్లం వాటర్ కరిగిపోయిన తర్వాత వేసుకోవచ్చు. నార్మల్గా పాకం అలాంటివి ఏం చెక్ చేయలేదు. ఇంకా మనకు కావాల్సిందైతే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది అంటే నేను ఎట్లా చెప్తున్నానంటే నా వేలో చెప్తున్నాను. ఇక్కడ సిసమన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. బట్ ప్రెగ్నెన్సీ అట్లా ఉంటారు కదా, వాళ్ళు తినలేరు కదా, అది తింటే ఓవర్ హీట్ అని చెప్పేసి చాలామంది అంటుంటారు. సో అందుకనేసి నేను అందరినీ ఉద్దేశించి నేను ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇక్కడ మనం కొంచెం గీ యాడ్ చేసేసుకొని ఇంకా నార్మల్గా లడ్డూలాగా చుట్టేద్దాము. ఇట్లా మెల్ట్ అయిపోయింది కదా లోపల అదంతా బెల్లము. సో ఇంకా కొంచెం వాటర్ అంతా పోయేంత వరకు ఉంచేసి నార్మల్గా వేసేద్దాము. నాకు ఇంత పాకం పట్టలేదండి, హాఫ్ కూడా పట్టలేదు. ఊరిక నార్మల్ స్వీట్నెస్ కోసం వేసాను. బట్ అదైతే ఏం స్వీట్గా అయితే ఏం లేదనమాట. ఇంకా నార్మల్గా ఇదంతా లడ్డూలాగా చుట్టేసుకున్నాము గీ వేసేసి. నార్మల్గా మీకు హోమ్ మేడ్ ఉంటే అవే యాడ్ చేసుకోండి ప్రతిదీ కూడా. ఎందుకంటే అన్నీ హోమ్ మేడ్ తీసుకుంటేనే చాలా మంచిది. నార్మల్గా బయట అయితే కొంచెం కల్తీ అలా ఉంటాయి కదా, సో చూసి తీసుకోండి. ఇంకా ఇక్కడ లడ్డూలాగా చుట్టేసిన తర్వాత ఇది డైలీ మనము ఏదో ఒక టైంలో, అంటే మార్నింగ్ 11 కానీ ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ అట్లా ఒకటి డైలీ ఒకటి తీసుకోండి. ఇంకా పీసీఓడి పీసీఓఎస్ ఉన్న వాళ్ళు డేట్స్ యాడ్ చేసుకోండి. ఇలా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే డేట్స్ అవసరం లేదు, నువ్వులు కూడా అవసరం లేదు. నార్మల్గా ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే చేసేసుకోండి. ఏ ఫ్లేవర్ కానీ ఏం చేంజ్ అవ్వదు, డేట్స్ వేసినా అంతే. ఇంకా నార్మల్గా నువ్వులు వేసినా కూడా మనకు ఈ లడ్డు అయితే సేమ్ సున్నుండ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ పిల్లలకు కూడా చిన్న చిన్నగా అలవాటు చేయండి హెల్తీ ఫుడ్ అనేది. ఇప్పుడు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, అది చూసుకొని పేరెంట్సే కాదు పిల్లలకు కూడా చిన్నగా అలవాటు చేసి పెట్టండి. ఇట్లా హెయిర్ ఫాల్ ఇష్యూస్ కానీ కొంచెం బలం తక్కువైనా బ్లడ్ తక్కువైనా కూడా ఇది చాలా మంచిదన్నమాట. లడ్డు డైలీ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే కొంచెం గీ యాడ్ చేసేసి ఇంకా లడ్డు అయితే చుట్టేస్తున్నాను. ఇంక ఇట్లా నార్మల్గా రౌండ్గా చుట్టేయచ్చు, లేకపోతే మీరు ఒక డబ్బాలో కంటైనర్ వేరే కంటైనర్లో పెట్టేసుకుని అయినా డైలీ ఒక స్పూన్ లాగా తీసుకోవచ్చు అనమాట. ఇంకా సేమ్ సున్నుండ ఎలా ఉంటుందో మనకు టేస్ట్ కానీ ఇంకేం డిఫరెన్స్ అయితే ఏముండదు, చాలా బాగుంటుంది. సో ఫ్లాక్స్ సీడ్స్ చాలామంది తిన్నారు డైరెక్ట్గా, ఇలా లడ్డు రూపంలో చుట్టేసి తింటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొంచెం డెకరేషన్ కోసం ఒక పంప్కిన్ సీడ్ అలా పెట్టాను అనమాట. సో డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్లో పిన్ చేయండి. ఇంకా నేనైతే పీసీఓడి డైట్ అలా ఫాలో అవుతున్నాను, పీసీఓడి పీసీఓఎస్ ఇష్యూస్. సో ఆ డైట్ ఏమైతే తింటానో అవన్నీ మీకైతే డెఫినెట్లీ షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా ఈ లడ్డు అంతా ప్రిపేర్ చేశాక బయటకు రాగానే యవ్వ నన్ను పలకరీనికి వచ్చింది, కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం అనమాట.
అన్ని ఊర్లో విషయాలన్నీ చెప్తుంది, ఏంటి ఎలా ఉన్నావు ఏంటి అని. సో కొన్ని రేగ్గాలు పెట్టింది అనమాట, అవి తింటున్నాను. అంటే అంతకుముందు నేను మా అత్తయ్య వాళ్ళ ఊర్లో చూశాను కదా, అక్కడెక్కడ రేగి పండ్లు లేవు. సో మంచిగా తిన్నాను. ఇంకా ఈవినింగ్ 6 కల్లా నేను ఏదో ఒకటి ఫ్రూట్ కానీ లేకపోతే స్ప్రౌట్స్ కానీ అలా తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా మనం స్ట్రెయిన్ చేసుకుంటే ఓన్లీ పిప్పి పోతుంది కదా, ఫైబర్ అంతా పోతుంది. అందుకనేసి డైరెక్ట్గా నేను ఆ ఫైబర్ ఉండేలాగా చూసుకున్నాను.
ఇంకా ఈ వీడియో నేను ఇప్పుడు చేసేదంతా ఆల్మోస్ట్ ఒక 6-7 డేస్ క్లిప్స్ అనమాట అన్నీ కూడా. ఇదైతే ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఇలా లేచి ముగ్గేయటం అలవాటు నాకు. సో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫుల్ చలి ఉంటుంది, అందుకని అక్కడ లేను. అందులో మా అత్తయ్య వాళ్ళే లేరు ఎర్లీ మార్నింగ్. సో ఇక్కడైతే ఎక్కువ జనాలు లేస్తూ తిరుగుతూ ఉంటారు. అందువల్ల నేను వాళ్ళతో పాటు లేచి కొన్ని ఇట్లా యాక్టివిటీస్ చేసుకున్న తర్వాత నేను యోగా కొంచెం చేస్తాను. ఇంక ఇక్కడైతే గోధుమ గడ్డి జ్యూస్ అనమాట, వీట్ గ్రాస్ పౌడర్ ఉంటుంది కదా, అది ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిదనేసి ఇంక ఇలా తీసుకున్నాను. ఇంకా ఆ రోజు కొంతమంది ఎవరో కందికాయలు కోసుకుని వెళ్తూ ఉంటే అలా తీసుకుని అలా ఉడకబెట్టుకుని తిన్నాను అనమాట. ఇంకా ఇది ఒక 2 డేస్ బ్యాక్ ఎంత డబ్బులు వేసాను అనేది టిక్ చేసుకున్నాను, చూసారా, చాలానే టిక్ చేశాను అనమాట. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఇప్పటి నుంచి అయితే మీకు PCOD, PCOS issues ఉన్న వాటి డైట్ గురించి నేను ఫాలో అయ్యి మీకు చూపిస్తాను.